అందరికీ నమస్కారం. ఈ రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి మా విద్యుత్ ఉద్యోగుల
సామాజిక సామాజిక సేవా సంఘం
సామాజిక సేవా సంఘం తరపున మేము మా విద్యుత్ ఉద్యోగులందరూ వారి వారి జీతాల నుంచి ప్రతి నెల కొంత అమౌంట్ను ఒక మా సంస్థకు జమ చేస్తూ మా సంస్థ ప్రతి నెల ఆ జమ అయిన మొత్తం నుండి అనాథ శరణాలకు, వృద్ధాశ్రమాలకు వారి వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ ప్రొవిజన్స్ కానీ అన్నిని అందజేయడం జరుగుతూ వస్తుంది. అందులో భాగంగానే మే మా ప్రొద్దుటూరు డివిజన్లో ఇక్కడ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎండాకాలము ప్రజలకు కొంచెం త్రాగునీరు, మజ్జిగ అందజేస్తే బాగుంటుందని ఒక సదుద్దేశంతో ఈ చలివేంద్ర కేంద్రాన్ని ఏర్పాటు జరుగుతూ ఉంది. ఇక్కడ అందరూ కూడా ఈ ఎండాకాలంలో మెయిన్ రోడ్డు కాబట్టి బాగా అది అందరూ ఉపశమనం పొందాల పొందుతారు కాబట్టి అది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని మా సామాజిక విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం తరపున మేము నిర్వహించదలిసి ఈ రోజు నుంచి ఈ ఎండాకాలం అయిపోయేంత వరకు నిర్వహిస్తాము. కాబట్టి ఇది ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
కడప జిల్లా కడప జిల్లా విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం తరఫున మరి ప్రతి డివిజన్లోనూ ఈ యొక్క చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయమనేది ఇప్పటికి కడప, రాజంపేటలో ఏర్పాటు చేశారు. అలాగే ప్రొద్దుటూరులో ఈరోజు మా ఎగ్జిక్యూటివ్ గౌరవ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కేవీ రమణారెడ్డి గారి చేతుల ద్వారా మరి ఏడీఈ శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమము జరిగింది. ఈ యొక్క విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘంలో కమిటీ మెంబర్లుగా పరశురాము ఇప్పటికి త్రీ టైమ్స్ ఉన్నాడు పరశురాము. అలాగే మధుసూదన్ రెడ్డి ఈ సంవత్సరం విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం దగ్గర కంపెనీ, అలాగే బాలకొండ ఈ ప్రొద్దుటూరు డివిజన్ నుంచి ముగ్గురు ఉన్నారు. అలాగే కడపలో మొత్తం కలిసి ఇరవై ఒక్క మంది మెంబర్స్తో ఈ యొక్క సామాజిక సేవా సంఘం ఉంది. ఈ యొక్క సామాజిక సేవ రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ చేసి రెండు వేల పదమూడు నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభించి మా గౌరవ సీఎండి, ఇప్పుడు ప్రజెంట్ సీఎండి గారు అయినటువంటి సంతోషరావు గారు సూపరింటెండెంట్ ఇంజనీర్గా ఇక్కడ రెండు వేల పన్నెండు యొక్క సామాజిక సేవ స్థాపించి మరి విద్యాసాగర్ రెడ్డి గౌరవనీయులు కీర్తిశేషులు విద్యాసాగర్ రెడ్డి సీఎంజీ గారి చేతుల మీదుగా ఫస్ట్ మొదటి కార్యక్రమం కడపలో గుడ్ షెపర్డ్ స్కూల్ నందు చేయడం జరిగింది. ఆ తర్వాత అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు అయితేనేమి, హుదూదు తుఫాన్ అయితేనేమి, మరి కరోనా సమయంలో ప్రతి ఒక్కరికి కిట్ల పంపిణీ కార్యక్రమాలు, అలాగే కిట్లు అంటే అనగా సుమారుగా రెండు వేల రూపాయలు విలువ చేసే వస్తువులను ఎవరైతే నిరుపేదలు ఉన్నారో గుడిసెలలో ఉన్న వాళ్ళు కరోనా సమయంలో ఇంటింటికి వెళ్ళి మరి గుడిసె గుడిసెకు వెళ్ళి ఈ యొక్క సామాజిక సేవా సంఘం తరపున పంచాము. అలాగనే మొన్న ఇటీవల జరిగిన వరదలు, మరి విజయవాడలో జరిగిన వరదల్లో కూడా సుమారుగా ఒక వెయ్యి మంది కుటుంబాలకు మరి రాజీవ్ నగర్లో అయితేనేమి, మరి హనుమాన్ నగర్ అయితేనేమి, మిగిలిన విజయవాడలో కూడా మరి ఈ యొక్క కార్యక్రమాలు చేసిన ఆ కార్యక్రమానికి మా గౌరవ సూపరింటెండెంట్ ఎస్ రమణ గారు మరి ఆ రోజు అక్కడికి పాల్గొని ఈ కార్యక్రమ ఈ యొక్క సేవా సంఘ కార్యక్రమాలు విజయవంతం చేశారు. అలాగనే ఇంతవరకు కూడా ఈ సేవా సంఘం అనేక కార్యక్రమాలు మదర్సాలకు ఇచ్చారు. మదర్సాలకు మదర్సాలకు అలాగే నిర్వహిస్తుంటారు కానీ సంస్థలన్నిటికీ మరి ఈ యొక్క సేవా సంఘం తరఫున వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు, అలాగనే అనాథ పిల్లలు, బ్లైండ్ స్కూల్ ఉండే వాళ్ళకు, వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఒక సామూహికంగా ఉండేవాళ్ళు, ఇండివిజువల్గా అయితే ఎవరికి చేయడం లేదు, సామూహికంగా ఉండే వాళ్ళందరికీ కూడా అనాథ పిల్లలు ఉంది, అలాగే బ్లైండ్ స్కూల్ పులివెందుల్లో ఉంది, అలాగే వాత్సల్య కేంద్రం అంటే బ్రహ్మంగారి మఠం గారు లింగాల దిన్నెలో ఒకటి ఉంది. అటువంటి వాటికి అయితేనేమి వృద్ధాశ్రమాలు ప్రతి చోట కనుక ఈ కార్యక్రమాలు చేశాము. ఉమ్మడి కడప జిల్లాలో ఇప్పుడు అంటే ఇప్పుడున్న రాయచోటి మరియు రాజంపేట డివిజన్లో కలుపుకొని ఉండే ఉమ్మడి కడప ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమకు తోచినంతగా ఒక పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల మంది ఉండే సుమారు ఒక లక్ష రూపాయలు ఇప్పుడు ప్రజెంట్ అయితే నెల నెల లక్ష రూపాయలు తమ యొక్క జీతాల్లో ప్రతి ఒక్క ఉద్యోగి సేవ చేసి ఈ సామాజిక సేవా సంఘానికి తోడ్పడుతున్నారని. మరి ఆ సామాజిక సేవా సంఘం ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఎలక్షన్ జరిగారు. ఇప్పుడు ప్రెసిడెంట్గా రమేష్ డిపిఏ డిఈ గారు ఉన్నారు, అలాగే సెక్రటరీగా నాగశేషారెడ్డి సార్ ఉన్నారు, అలాగే ట్రెజరర్గా నరసింహ గారు, మరి కమిటీ మెంబర్ ఇక్కడ నుంచి ప్రొద్దుట నుంచి ముగ్గురు, మిగిలిన వాళ్ళందరూ అక్కడ కమిటీ ప్రతి యూనియన్ నుంచి ఒక్కొక్క కమిటీ మెంబర్ అసోసియేషన్ నుంచి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సామాజిక సేవా సంఘంలో మంచి కార్యక్రమాలు చేయడానికి మీ మా వంతు సహకారాలు అందిస్తామని, మీకు ఏమైనా కూడా పాతికేయులందరికీ ముఖ్య గమనిక, మీకు ఏమైనా వృద్ధాశ్రమాలు ఇట్లా తెలిసి ఏమైనా కొత్తగా ఏర్పడినా ఉంటే తెలిస్తే మరి మా దృష్టికి కమిటీ మెంబర్ల దృష్టికి తెస్తే లేదా మా ఈ గారి దృష్టికి తెచ్చినా కూడా మేము మా సేవా సంఘాల తరఫున సాయం చేయడానికి మరి ముందుంటామని ఈ సమాజంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి వచ్చిన ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులకు, ఈ మీడియాను కవర్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక సేవా సంఘ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.